నమస్తే అండి శ్రీగురుద్యో నమ శ్రీమాత నమ మహాగణాధిపతే నమ ఈ రోజు మనము ద్వాదశ రాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది ఏ గ్రహంకున్నాము మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంటీన్త్ వరకు కూడా మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత నీలాఖిరి వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచం అందుతారు అన్నమాట కుజుడుకు వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారం జరిగి తర్వాత నీలాఖిరి వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది కుజుడుకు వచ్చేసరికి సారీ క్షమించండి ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోండి మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారము తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖరు వరకు కూడా రాశిలో నీచం అందుతారు శుక్రుడు తర్వాత బుధుడిని గనక చూసుకున్నట్లయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి మూడో తారీఖు వరకు ఆ బుధుడు వచ్చేసి మనకి రాశిలో సంచారము తర్వాత ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారము తదుప తదుపరి ఎండ మంత్ వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అక్టోబర్ లో మనకి మెయిన్ ప్లానెట్ మనకి ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు గురువు ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఆ తన స్థానమైన కర్కాటక రాశిలోకి సంచారం అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మనకి ఉచ్ఛ స్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అనమాట అక్టోబర్ ఎయిటీన్త్ కి జరుగుతుంది ఆయన ఒక త్రీ మంత్స్ వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనకి శని వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు అక్కడ వక్రీగతిలోనే ఉంటారు అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది సో ఇలాంటి మన ట్రాన్సిట్ ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట ఇక్కడ మనకి ఎక్కువ మేజర్ గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ ద మంత్ కు వచ్చేసరికి రెండు ప్లానెట్స్ రెండు గ్రహాలు కూడా ఉంది గురువు మాత్రము ఎగ్జాల్టేషన్ లో ఉంటారు అంటే ఉంటారు సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత నీచనందుతారు అండ్ మనకి శుక్రుడు కూడా కన్యా రాశిలో సంచారం అక్టోబర్ నైన్త్ తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచం ఉంటారు కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్ లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది అనమాట ఎందుకంటే ఎప్పుడైతే రవి నీచే పొందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా ఎక్కువ అయ్యి ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది అందరికి వర్తిస్తున్నా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి కాబట్టి అవి మనం ఇండివిజువల్ గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను మేషరాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది బేస్డ్ ఆన్ ది కరెంట్ గ్రహస్థితిని బట్టి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మేషరాశి వాళ్ళకి ఈ నెల అంతా కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి అండి ఎందువల్ల అంటే కొన్ని అనుకూల అనుకూలమైన గ్రహ గ్రహస్థితి లేదు కాబట్టి వీళ్ళకి కొద్దిపాటిగా కెరియర్ లో ఎక్కువ డిస్టర్బెన్సెస్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి ఎందువల్ల ఎందువల్ల అంటే వీళ్ళకి దశమాధిపతి లాభాధిపతి అయిన శని వ్యయంలో సంచారము ఏ శని ప్రభావం మొదలైంది కాబట్టి అందులో శని వక్రిగతిలో సంచారం జరుగుతూ ఆ సిక్స్త్ హౌస్ పైన ఆస్పెక్ట్ పడుతుంది కాబట్టి వీళ్ళకి వర్క్ ప్లేస్ లో కొద్ది కొద్దిపాటిగా మార్పులు చేర్పులు జరగడము స్టార్టింగ్ సెవెంటీన్త్ అక్టోబర్ వరకు కూడా రవి షష్ఠ స్థానంలో సంచారం జరిగి ఇక్కడ ఏమవుతుందంటే రవికి శనికి పరస్పర దృష్టి ఏర్పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా మీకు మేనేజర్స్ నుంచి కానీ మీ హయ్యర్ అఫీషియల్స్ నుంచి కానీ కొద్దిపాటిగా ఒత్తిడి అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది వర్క్ ప్రెషర్ అనేది ఎక్కువ ఉంటుంది మీరు కొద్దిగా రేడార్ రేడార్ లో ఉండే ఛాన్సెస్ ఉంటాయి అంటే మీ పైన కొద్దిగా మైక్రో మేనేజ్మెంట్ అనేది జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు మీరు ప్రతి పని కూడా మీకు డెడ్ లైన్ ఇచ్చినా సరే డెడ్ లైన్ కంటే ముందు మీ వర్క్ ని ఫినిష్ చేసుకునే ప్రయత్నం చేసుకుంటే గనక ఇబ్బంది లేదు కొద్దిగా ఇంటర్నల్ చేంజెస్ వల్ల కూడా మీకు కొద్దిపాటిగా స్ట్రెస్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి హెల్త్ పైన కూడా కొద్దిగా ఫోకస్ పెట్టండి ఒక ప్రాపర్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేసుకున్నట్లయితే గనక ఈ నెల అంతా కూడా కొద్దిపాటిగా రిలీఫ్ కనిపిస్తుంది అంటే వర్క్ ని వర్క్ దగ్గరే హ్యాండిల్ చేసి అది ఇంటి వరకు తీసుకురాకుండా ప్రయత్నం చేసుకున్నట్లయితే గనక బాగుంటుంది లేకపోతే ఆ వర్క్ ప్రెషర్ ని కనుక మీరు ఇంట్లోకి తీసుకొస్తే ఇక్కడ ఇంట్లో డొమెస్టిక్ ఫ్రంట్ లో కూడా మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వస్తాయి అది కొద్దిగా మీరు హ్యాండిల్ చేసుకునే ప్రయత్నం చేయండి హెల్త్ పరంగా చూసుకుంటే మీకు సడన్ గా అగ్రెషన్ అనేది ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంటుంది జనరల్ గా మేషరాశి వాళ్ళకి కొద్దిగా కోపం ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి ఈ ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి ప్రకారం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా హెల్త్ విషయంలో అగ్రెషన్ బీపీ ఎక్కువ అవ్వడము ఇలాంటివి కూడా ఛాన్సెస్ ఎక్కువ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి వీలైనంత మట్టుకు మీరు కొద్దిగా డయట్ లో చేంజెస్ చేసుకునే ప్రయత్నం చేయండి స్పైసీ ఫుడ్ ఎక్కువ కన్సిడర్ చేయకండి సాల్ట్ తక్కువ తీసుకునే ప్రయత్నం చేయండి వీలైనంత మట్టుకు అనులోం విలోం ప్రాణాయామ ఇలాంటి బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేసుకున్నట్లు ఏతే ఏమవుతుందంటే మీకు ఈ ఇన్నర్ కామ్నెస్ అనేది కొద్దిగా పెరిగి కొద్ది క్లారిటీ రావడానికి కూడా హెల్ప్ అవుతుంది లేకపోతే ఈ చికాకులో ఉన్న ఎన్వైరన్మెంట్ అంతా కూడా మీరు డిస్టర్బ్ చేసేసుకునే పరిస్థితి కనిపిస్తుంది ఫైనాన్షియల్ గేమ్స్ కోసం ఎవరైనా ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా పెట్టుకుంటే కనుక ఈ మంత్ ఫైనాన్షియల్ గేమ్స్ మీకు అంతగా అనుకూలంగా కనిపించట్లేదు సో వీలైనంత మటుకు సేవింగ్స్ ని పెట్టుకునే ప్రయత్నం చేయండి సడన్ గా ఎక్స్పెన్సెస్ కూడా పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి హెల్త్ పరంగా సో దాని వల్ల కూడా మీకు కొద్దిగా హాస్పిటల్లో ఖర్చులు అవ్వడము అవి ఇవి కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండండి పిల్లల ఆరోగ్యం పట్ల కూడా కొద్దిగా శ్రద్ధ వహించండి ఎందుకంటే పంచమంలో కేతి సంచారం జరుగుతుంది కాబట్టి పిల్లల హెల్త్ విషయంలో కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వస్తాయి మీ ఎంటర్ మీ మెంటల్ హెల్త్ వల్ల కూడా కొద్దిగా హాస్పిటల్ కి కొద్దిగా డబ్బులు ఖర్చు అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఫైనాన్షియల్ గెయిన్స్ ని కొద్దిపాటిగా మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి ఈ మంత్ అంతా కూడా వీలైనంత మట్టుకు మీరు కామ్నెస్ ని మెయింటైన్ చేసుకుని సేవింగ్స్ ని కనుక మీరు మెయింటైన్ చేసుకున్నట్లయితే కనుక ఏవైనా ఖర్చులు పెట్టుకోవాలి అని అనుకుంటే కనుక నెక్స్ట్ మంత్ లేకపోతే డిసెంబర్ తర్వాత మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే బాగుంటుంది సడన్ గా వచ్చే సిచ్యువేషన్స్ అయితే మనం అవాయిడ్ చేయలేం కాబట్టి దానికోసం మీరు సేవింగ్స్ పెట్టుకోండి ఎవరికైనా అప్పు ఇవ్వాలనుకున్నా కూడా అప్పులు ఇచ్చే ప్రయత్నం చేయకండి మీరు కూడా వీలైనంత మటుకు అప్పు తీ చేసే ప్రయత్నం కూడా చేయకండి ఉన్న దాంట్లో సర్దుకునేలాగా ప్లాన్ చేసుకోండి ఈ అక్టోబర్ అంతా కూడా మ్యారిటల్ లైఫ్కి వచ్చేసరికి భార్యాభర్తల మధ్య కూడా కొద్దిపాటిగా ఈగో క్లాషెస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఎందుకంటే సెకండ్ హాఫ్ ఆఫ్ ద మంత్ అంటే అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత రవి ఎప్పుడైతే సప్తమ స్థానంలోకి తులారాశిలోకి సంచారం జరుగుతుందో అది మీకు కవత్ర స్థానం అవుతుంది కాబట్టి అక్కడ భార్యాభర్తల మధ్య కొద్దిపాటిగా విభేదాలు జరిగే ఛాన్సెస్ కనిపిస్తాయి బుధుడు కూడా అక్కడ ట్రాన్సిట్ అవుతుంది కాబట్టి కమ్యూనికేషన్ లో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వస్తాయి శుక్రుడు కూడా నీచలో ఉంటాడు కాబట్టి ఈ లవ్ లైఫ్ కి సంబంధించి ఈ ఫిజికల్ ఇంటిమెసీ కి సంబంధించి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అవన్నీ కొద్దిగా మైండ్ లో పెట్టుకొని వీలైనంత మట్టుకు మీరు దుర్గాదేవి ఆరాధన చేసుకున్నట్లయితే గనక లేదా ఏదైనా అమ్మవారి స్తోత్రము మీకు ఈజీగా ఉండే అమ్మవారి స్తోత్రం ఏదైనా వచ్చి వచ్చి ఉంటే గనక అది కొద్దిపాటిగా మీరు రెగ్యులర్ గా చాంటింగ్ చేసుకుంటూ ఉండండి అమ్మవారి గురించి మీరు ఎంత వీలైతే దేవి భాగవతం చదవడము ఒక చాప్టర్ దేవి భాగవతం చదవడము ఇలాంటివి చేసుకున్నట్లు కూడా మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి అది కాకుండా గణపతి ఆరాధన రెగ్యులర్ గా చేసుకుంటే ఎటువంటి విఘ్నాలు లేకుండా మీకు అన్ని విధాలుగా ఈ నెలంతా కూడా మీకు అనుకూలంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది